Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి నూతన ఉదయకాలం, ప్రాముఖ్యంగా మరి 10వ మాసంలో 20వ దినం అద్భుతంగా తన కాపుదలను నడిపించిన విధానం బట్టి ఆయన ఉన్నతమైన నామమునకు ఘనత, మహిమ, ప్రభావాలు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ నన్ను ఆదరిస్తూ ప్రోత్సహిస్తూ ప్రార్థిస్తున్న ఆత్మీయులందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మీరంతా బాగున్నారు కదా, చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందండి. ఉన్నాయి బైబిల్స్ దగ్గరలో తెరచి చూడండి, లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలిబాక్సులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 31వ వచనం నుండి ఒక మాటను చదువుతా ఉన్నాను. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు కనుక నిన్ను చేయి విడువడు, నిన్ను నాశనము చేయడు. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించునుగాక. తలలోంచి కన్ను మూసుకుందాం, చిన్న ప్రార్థన. మహోన్నతుడు, మీకు వందనాలు. నీ కృప, నీ కాపుదల, నీ వాత్సల్యత మా ఎడల చూపించి అద్భుతంగా మమ్మల్ని నడిపిస్తూ బలపరుస్తున్నందుకు వందనాలు. ఈ నూతన దినములో ఇటు రీతిగా నీ పాద సముఖంలో ఉండడానికి మీరు ఇచ్చినటువంటి ఆధిక్యతను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినమంతా నీ రెక్కల చాటున దాచి బలపరచబోతున్నందుకు స్తోత్రాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మరింతగా మీ ఆత్మ జరిగించి అనేక మంది బిడ్డలు పాలిభాక్షం చేయండి. యేసయ్య నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లలు, చదవని మాట బహుశా మనందరికీ కూడా బాగా పరిచయమే. తండ్రి అయిన దేవుడు మోషేతో చెబుతున్నటువంటి సందర్భాన్ని మనం అక్కడ చూస్తూ ఉంటాం. ఇశ్రాయేలు ప్రజలను నడిపిస్తూ ఉంటున్నప్పుడు అరణ్య మార్గంలో ఇశ్రాయేలు వారితో దేవుడు నడుస్తూ మోషేకి అనేక రకాల సూచనలు ఇస్తూ ముందుకు వెళ్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాం. ప్రియులు గమనించండి, మన దేవుడు కనికరం గల దేవుడు. చాలా రకాల బిరుదులు ఉన్నాయి ఆయనకి. ఆయనే కనికరం గల దేవుడు. ఆయన మనం చెయ్యి విడుబడు అని చెప్పి బయలుపరచబడుతూ ఉంది దీని యొక్క వాక్యంలో. నిజమే, కనికరము, దయ, దీర్ఘశాంతము, అదేవిధంగా మరి కృపాసత్యము గల దేవుడు ఆయన. హల్లెలూయా చెప్పండి గట్టి హల్లెలూయా. మనము దేవుని వైపు తిరిగితే, దేవునితో నడవగలిగితే, దేవుని వాక్యాన్ని అంటిపెట్టుకుని ఉండగలిగితే మన శత్రువులకు సహితము మన మీద కనికరము కలగజేసేటువంటి సమర్థుడైన. అలా కనికరము కలుగజేసి శత్రువుని సహితం మిత్రుని చేసి ఆయన కరుణా కటాక్షములను ఏమండి మనపై చూపిస్తారని చెప్పి రుజువు చేశాడు.
ఆయన ప్రియులరా, ఆయన కనికరము చూపుట యందు అత్యంత కృపగలిగిన వాడని, కనికరము చూపుట యందు సంతోషించడని చెప్పి వాక్యం జ్ఞాపకం చేస్తుంది. అందుకే మత్తయి సువార్త 5:7 వచనం అంటాడు, కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు అంటాడు. అనేకులు ప్రియులరా దేవుని యొక్క కనికరాన్ని పొందుకుని ఉన్నారు. ఆయా సందర్భాల్లో, ఆయా పరిస్థితులలో, ఆయా పనులు చేసేటప్పుడు, ఆయా ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ కృపా కనికరము గల దేవుడు ఏ విధంగా తన కనికరం చూపించాడనంటే వాక్యంలో చాలా మాటలు ఉన్నాయి. మత్తయి సువార్త 9:20-36 వచనం మనం చూస్తే, ఆయన వారు కాపరి లేని గొర్రెలు అని చెప్పి వారి మీద కనికరపడ్డాడట. యేసుక్రీస్తు ప్రభువారు తాను చేసినటువంటి దాన్ని ఎందుకు చేశాడో ఆ కారణం అక్కడ కనిపిస్తూ ఉంటూ ఉంది. ఆయన దిక్కులేని వారిపైన, దీనులపైన, దరిద్రులపైన, వారి అవసరములో, వారి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిలో జాలి చూపించి, ప్రేమ చూపించి దయగలిగిన వాడిగా ఉన్నాడు. వీళ్ళ దేవుని ప్రజలకు కాపరులుగా ఉండదగిన వారు ఏమాత్రం కూడా అట్టి స్థితిలో లేకుండా ఆ ప్రజలకు సరైనటువంటి క్రమాన్ని నేర్పించినటువంటి విషయాన్ని అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమంటే యూదులే కాకుండా ఇతర ప్రజలలో, క్రైస్తవులలో కూడా ఈనాటికి తరచుగా ఇలాగే జరుగుతూ ఉంటా ఉంది. మనమైతే ఈరోజు కనికరించబడ్డాం. దేవుని స్తోత్రం కలుగును గాక. చూడండి, దేవుని కనికరం అనేది నిత్యము ఉంటుందండి. ఈరోజు ఉండి, రేపు ఉండి, ఒక వారము, ఒక నెల రోజులు, ఒక సంవత్సరము కాదండి, నిత్యము కూడా ఉంటుంది. అయితే దేవుడు మన ఎడల చూపించేటువంటి ఆ కనికరము, కృప యుగయుగములు నిలిచి ఉండే విషయాన్ని కూడా జ్ఞాపకం చేస్తుంది నేను వాక్యం. హల్లెలూయా చెప్పండి. మనుష్యులు వారి క్రియలలో చూపేటువంటి కనికరము, ప్రేమ, వారి క్రియలలో చూపించేటువంటి దయాగుణము, వారి క్రియలలో చూపించేటువంటి ప్రతిదీ కూడా త్వరలో గతించిపోతాయి, త్వరలో మాసిపోతాయి. కానీ దేవుని కనికరము నిత్యము కూడా నిలబడి ఉంటుంది. హల్లెలూయా. చూడండి, దేవుని కనికరానికి హద్దులు లేవండి, అది అపరిమితమైనటువంటి ప్రేమ. దేవుని కనికరము నిత్యము ఉండి ఏమండి ఆ అవధులు లేనిదే ఉన్నప్పుడు, నిత్యము మన పైన అలా కాపుదలు ఉంటున్నప్పుడు మన ప్రేమ, మన కనికరము ఎలా ఉన్నాయి అనేటువంటి ఒక ప్రశ్న ఈరోజు మనం వేసుకోవాలి. పిల్లల, మనము ఆరాధిస్తున్న దేవుడు, మనల్ని ప్రేమించినటువంటి దేవుడు, మనల్ని పాపం విడిపించిన దేవుడు కృపా కనికరము గలవాడే ఉన్నాడు. కాబట్టి ఆయన యొక్క రక్తములో కడగబడినటువంటి మనలను విడిచిపెట్టే దేవుడు కాదు. అందుకే మాట, నీ దేవుడని యెహోవా కనికరము గల దేవుడు కనుక నిన్ను చెయ్యి విడువడు, నిత్య నాశనము చేయడు.
పిల్లల, మనము వెళ్ళు ప్రతి స్థలముందు, ప్రతి మార్గములో, ప్రతి పట్టణములో ఆయన హస్తము మనకు తోడుగా ఉంటుంది. అందులో ఎలాంటి సందేహము మనలోకి రానివద్దు అనే విషయం గమనించాలి. మనతో ప్రయాణిస్తాడు, మనతో ప్రయాణం చేస్తూ ఉంటాడు ఆయన. మనల్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టడండి, ఎడబాయడండి. మనలను ఉపేక్షించడు ఎప్పుడైనా, విడిచిపెట్టడు. మనం ఒకవేళ దేవుని మాటలను, దేవుని ప్రేమను ఉపేక్షిస్తామేమో, విడిచిపెట్టేస్తామేమో, కానీ ఆయన మాత్రము కనికరము గల దేవుడు కనుక ఎప్పుడు కూడా నీ చెయ్యి విడిచిపెట్టడు. వీళ్ళని గమనించండి, ఒకవేళ దేవుడు మనల్ని విడిచిపెట్టవలసి వస్తే కానీ, బలహీనుడని కానీ, పనికిరాని కానీ మనం ఎప్పుడు కూడా భయపడకూడదు. ఒక సందర్భంలో మనం చేయి విడిచిపెట్టేసినా కూడా తిరిగి మరలా చేయి పట్టుకునేటువంటి దేవుడు మన దేవుడు. లోకంలో సిరి సంపదలు ఎన్నో ఉన్నాయి, వాటన్నిటికంటే కూడా మనతో ఆయన ఉండడమే ఎంతో మేలు. ఆయన మనతో గడిపేటువంటి ప్రతి క్షణము చాలా ఆనందం. ఆయన మనకు అవసరమైన అన్నింటిని కూడా ఇస్తూ ఉన్నాడు. ఆయన మనలో ఉండడం ద్వారా ఏమండి ఆ విషయాలను తృప్తిగా మనం నేర్చుకోగలుగుతాం. కనుక ఉదయకాల సమయంలో దేవుడు కనికరం గలవాడని తెలిసి, ఆయన కనికరము చూపిస్తాడని తెలిసి, ఒకవేళ మనము ఆ కనికరము పొందుకునేటువంటి అర్హత కలిగి ఉన్నామో లేదా ప్రశ్నించుకోవాలి. అన్నాడు కదా, కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుతారని. మనం ఏ విధంగా అయితే దేవుని మీద కనికరించబడ్డామో అదే రీతిగా ఇతరులను కూడా మనం కనికరించగలగాలి. వారిపై జాలి చూపించాలి, దయ చూపించాలి. మన క్రియలు ప్రేమపూర్వకమైన క్రియలు ఉండాలి. ఎందుకంటే యేసు ప్రభు వారు చేసిన పని అదే. కనుక ఉదయకాల సమయంలో అలాంటి కనికరము గల మనస్తత్వాన్ని, అలాంటి కనికరం గల మనస్సాక్షిని పొందుకొని ప్రభు దీవెన పొందుకుందాం. పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో ముందు కొనసాగుదాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకునండి. ప్రార్థన. మహాగణుడవు, మహోన్నతుడవు, మీకు వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలను పాలుభాషణం చేసి లోతైన నీ మర్మాలు, సత్యాలు తెలుసుకోవడానికి కృపణించిన వందనాలు. మరి ఉదయకాల సమయంలో నాయనా నీ సన్నిధిలో నిలబెట్టు గత రాత్రి అంతా కూడా దాచావు. ఈ ఉదయమే ఇదిగో ఇటు రీతిగా నీ మాటలు వినబోతున్నాం. నీ సహాయం అనుగ్రహించి నడిపించి బలపరచు. నీ కార్యక్రమం మరింత నీ ఆత్మచేత అభివృద్ధి చేయండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.